హాయ్ అండి రైతులు నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం చాలా ఏరియాల్లో కంది పంట ఇప్పుడు గింజ దశ అలాగే పూత దశలో కూడా చాలా ఉన్నాయి. ప్రధానంగా ఇప్పుడు మీరు చూస్తున్న కంది రకం వచ్చేసి నిర్మల NTL 900. మనమైతే ఈ దశలో మనము ఈ మార్కెట్లోకి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి పురుగు మందు సేనాని అనే పురుగు మందు దీనికి వాడించడం జరిగింది. ఈ సేనాని ప్లస్ అలాగే ఈ పూత ఎక్కువ ఉంది కదా, ఈ పూత రాలిపోకుండా అలాగే వచ్చిన పూత తొందరగా పింజగా మారడానికి సేనాని లేకి మనం ఇప్పుడు ఈ GROWSTIM అనే మందు కలిపి వాడించడం జరిగింది. ఈ రెండు కలిపి వాడించడం వల్ల మనకి కంది పంటలో వచ్చే ప్రధానంగా ఈ పచ్చ పురుగు, గూడు పురుగు, బిల్ల పురుగు ఈ మూడు వీటితో పాటు ఈ GROWSTIM కలిపి వాడడం వల్ల మనకి వచ్చిన పూత అనేది రాలకుండా పింజగా మారడానికి చాలా హెల్ప్ చేస్తుంది. మనమైతే ఈ రెండు కలిపి ఈ రైతు పొలంలో వాడించాము. ఇది వాడించిన తర్వాత కేవలం 3 రోజుల లోపలే మనకి పచ్చి పురుగు, గూడు పురుగు, బిల్ల పురుగు అలాగే ఈ పూత అనేది సెట్టింగ్ అవ్వడం చాలా జరిగింది. ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మనకి మూడో దశలో వాడితే మనకి తొందరగా బుడ్డ అవ్వడానికి చాలా అవకాశం ఉంది. మనకి సేనాని అనే పురుగు మందు దీంట్లో సైక్లోనిలిప్రోల్ 10% DC అనే జపాన్ టెక్నాలజీ ద్వారా ఇది కోరమండల్ కంపెనీ వారు తయారు చేయడం జరిగింది. ఇది స్ప్రే చేసిన గంట నుంచి పురుగు చావడం జరిగిపోతుంది. అలాగే డేస్ దాదాపుగా 20 రోజుల వరకు పురుగు రాకుండా కాపాడుతుంది. దీంతోపాటు ఈ GROWSTIM కలిపి వాడితే మనకి పూత పింజ అనేది రాలిపోకుండా తొందరగా బుడ్డగా మారడానికి హెల్ప్ చేస్తుంది. కాబట్టి రైతు సోదరులు మీ కంది పంటలో మనం మూడో దశలో ఈ రెండు కలిపి స్ప్రే చేస్తే లాంగ్ డ్యూరేషన్లో పనిచేస్తుంది. అలాగే పూత కూడా రాలకుండా కాపాడుతుంది. కాబట్టి రైతులు ఈ రెండు మందులు కలిపి వాడండి.